Hello friends, welcome back to my channel Aaradhya Jyothi vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, ఈ వ్లాగ్ వచ్చి క్రిస్మస్ డే వ్లాగ్ అనమాట. సో ఆ రోజు మేము Cake meterial కోసం బయటికి వెళ్ళి మొత్తం Cake meterial తీసుకొచ్చాను అనమాట. సో ఫస్ట్ మెటీరియల్ చూద్దాము. ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ వచ్చి టర్నింగ్ టేబుల్ అనమాట. కేక్ చేస్తాం కదా, తిప్పుకుంటూ డిజైన్ చేస్తాం కదా, సో అదనమాట. తర్వాత కేక్ కింద అట్ట ఉంటుంది కదా, సో అలాంటివి ఒక రెండు తీసుకున్నాను. ఇవి వచ్చి కేక్ టిన్నులు అనమాట. కేక్ టిన్నులు వచ్చి మూడు మూడు తీసుకున్నాను. నాకు తెలిసి లాస్ట్ది కిలో కాదనుకుంటా, కానీ కిలో చేయొచ్చేమో. మనకి మెజర్మెంట్ ఏం అవసరం లేదు, ఇంట్లో చేసుకునే మట్టుకి కాబట్టి పావు కిలో హాఫ్ కిలో మనకు అనవసరం, ఎంత వస్తే అంత చేసుకొని తినడం తప్ప. తర్వాత కప్పులు, ఆ కప్పులు వచ్చి నాలుగేమో వచ్చాయి. తర్వాత ఇవి వచ్చి విప్ విప్ క్రీమ్ని కొంచెం కలరింగ్ చేసుకుంటే, కొంచెం పక్కకు తీసి కలర్ చేసుకుంటాం కదా, సో దానికోసం ఒక రెండు కప్పులు తీసుకున్నాను. తర్వాత స్పాచులాస్ ఇవి చూడండి, ఒకటి షుగర్ సిరప్ పైన వేసుకుంటాం కదా, దానికి ఒకటి క్రీము మొత్తం తిప్పుకొని వేసేసుకుంటూ ఉంటాం కదా, దానికి ఒకటి రెండు స్పాచులాలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇవి నైఫ్స్ ఉంటాయి కదా, అంటే క్రీమ్ పూస్తాం డెకరేషన్ చేసేదానికి, పైన ప్లెయిన్గా వస్తుంది కదా, సో దానికోసం. ఫ్రెండ్స్ ఇదైతే విప్ క్రీమ్ విప్ క్రీమ్ కాదు, దీన్ని వచ్చి ప్రీమిక్స్ పౌడర్ అంటారు. అంటే కేక్ని మైదాతో కాకుండా డైరెక్ట్ ఇది వేసి చేసుకునేది అనమాట. సో ఇది వచ్చి వెనీలా ప్రీమిక్స్, చాక్లెట్ ప్రీమిక్స్ రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. తర్వాత వచ్చి ఇది కేక్కి కింద సైడు మొత్తం రౌండ్గా చేస్తాం కదా, దానికోసం అలా పెట్టి, అంటే చేసేటప్పుడు చూపిస్తాను నేను నేను చేస్తా, ట్రై చేసేటప్పుడు అనమాట, చేసేటప్పుడు కాదు ట్రై చేయడం. ఇవి వచ్చి డెకరేషన్ అండి, వైట్ కలర్ మోతీల్లాగా అనిపిస్తుంది అనమాట, మోతీ పూసల్లాగా ఉంటాయి కదా డెకరేషన్ కోసం. ఐషు చేతిలో ఉన్నది మాత్రం కలర్ కలర్వి పైనాపిల్ క్రష్ అనమాట. ఇందులో వెరైటీస్ దొరుకుతాయి, పైనాపిల్ క్రష్, బనానా క్రష్, ఇంకా ఆరెంజ్ క్రష్లు, ఇలా చాలా ఉన్నాయి పెద్ద పెద్ద బాటిల్స్. కానీ నేను చిన్న తీసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేసేది కదా, అంత అవసరం లేదని. ఇది ఇది వచ్చి క్రష్ వచ్చి పైన కేక్ పైన పైన కాదు మూడు లేయర్ల మీద వేస్తారనమాట. తర్వాత ఒకటి వెనీలా ఎసెన్స్ ఒకటి, రెండు కలర్స్ తీసుకున్నాను, లావెండర్ కలర్ ఒకటి, ఇంకోటి పింక్ కలర్, బేబీ పింక్ ఏదో పింక్ కలర్ ఒకటి ఉందనమాట. ఇది వచ్చి ఫ్లవర్ డిజైన్ వేసుకోవచ్చు దాని మీద, సో దానికి ఒకటి తీసుకున్నాను. తర్వాత నోజిల్స్ అన్నీ తీసుకున్నాను. నోజిల్స్ అయితే ఒక పది రకాలేమో తీసుకున్నాను మొత్తము. చూడండి ఏది ఏమొస్తుందో, ఏ ఫ్లవర్ వస్తుందో, ఎలా డెకరేషన్ వస్తుందో ఏది తెలియదు. సో మొత్తానికి నచ్చినవి నా పదేమో తీసేసుకున్నాను. ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ ఏమో పడ్డాయి. ఫ్రెండ్స్ దీని కాస్ట్ అయితే నేను మొత్తం లాస్ట్లో టోటల్ బిల్ ఎంత అయింది అని చెప్తాను, ఎందుకంటే వాళ్ళు రాసినవి నాకు ఏం అర్థం అవ్వట్లేదు.
చెత్త చెత్తగా రాసి పెట్టాడు. ఇంకా టూ ఐటమ్స్ రావాలి, అందుకే ఈ వీడియో అప్లోడ్ చేయలేదనమాట. అన్నీ ఒకటేసారి చేద్దాము అన్నీ వచ్చిన తర్వాత అని నేను అలా ఆగిపోయాను అనమాట. సో బీటర్ ఒకటి పెద్దది, అంటే కేక్ పౌడరు అట్లా కలుపుకొని పెద్ద గిన్నె ఒకటి కావాలి కదా ప్లాస్టిక్ది, సో దానికోసం ఆగిపోయాను అనమాట. ఇక్కడైతే ఇది క్రిస్మస్ డే రోజు కదా, ఈవినింగ్ అలా సంజీవ్ని ఇంక్లూస్ అనమాట మా ఆర్మీ కాలనీ పేరను పేరు. సో దాంట్లో ఇలా క్రిస్మస్ డే సెలబ్రేషన్ అంతా జరుగుతున్నాయి. క్వార్టర్స్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని మొత్తం పిలిచారనమాట. సో అక్కడ భోజనాలు అక్కడే సెలబ్రేషన్స్, క్రిస్మస్ డే సెలబ్రేషన్స్ అన్నీ అక్కడే జరిగినాయి. సో దానికోసం మేము అలా ఐషు పాప ముగ్గురం వెళ్ళిపోయామన్నమాట. మా హస్బెండ్ నేను ముగ్గురం వెళ్ళిపోయాము. చాలా తెలుగు వాళ్ళు అందరూ వచ్చారు, వేరే వేరే లాంగ్వేజ్ వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అందరూ కలిసి చిన్న పార్టీ అనమాట. సో ఇక్కడ చూడండి క్రిస్మస్ తాత డ్యాన్స్ వేస్తుంటే మా ఐషు పాప కూడా అలా క్లాప్స్ కొడుతుంది అనమాట, ఎంకరేజ్ చేస్తుంది. ఇంత ఎంకరేజ్ చేసే పాప ఎక్కడైనా దొరికిద్దా చెప్పండి, క్లాప్స్ కొట్టి మరీ ఎంకరేజ్ చేస్తుంది. సో తర్వాత కేరళ వాళ్ళు అంట వీళ్ళు డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు. పెద్ద చాలాసేపు అయితే చేయలేదు, జస్ట్ ఏదో ఒక హాఫ్ మినిట్ వన్ మి మరి హాఫ్ వన్ కాదులేండి, ఒక టూ త్రీ మినిట్స్ ఇట్లా ఉండి ఉంటుంది అనమాట డ్యాన్స్. డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు మ్యూజిక్కి. సో ఆ మ్యూజిక్ పెట్టచ్చో లేదో మొత్తం కంటిన్యూషన్ అని నేను పెట్టడం ఆపేశాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం కదా యూట్యూబ్ కొంచెం చేయటము, ఏ కాపీ రైట్స్ ఎక్కడి నుంచి పడతాయో తెలియదు కాబట్టి అలా నేను మొత్తం యాడ్ చేయలేదనమాట. సో అలా క్రిస్మస్ డే సెలబ్రేషన్స్ మొత్తం అలా జరిగాయి. తర్వాత నైట్ భోజనాలు అట్లా చేసుకొని నైన్కి మొత్తం నేను మేమైతే ఇంటికి వచ్చేసాం. తర్వాత చాలామంది అక్కడే ఉండి డ్యాన్స్లు అట్లా వాళ్ళు ఎంజాయ్ చేశారు. సో మళ్ళీ జనవరి ఫస్ట్ రోజు కూడా ఇలా సెలబ్రేషన్ చేస్తారని అంటున్నారు. సో ఆ రోజు డే ఆ రోజు కూడా వ్లాగ్ చేస్తాను, చూడండి, నచ్చిన వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్. సో తర్వాత కేక్ అయితే నాకైతే ఇంతవరకు నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. సో యూట్యూబ్లో చూసి ట్రై చేద్దాము జనవరి ఫస్ట్ రోజుకి, ఎలాగో అందరు కేక్లు కేక్ తింటూ ఉంటారు కదా, సో మనం కూడా ఇంట్లో ట్రై చేద్దాం అన్నట్టు నేను తీసుకొచ్చాను సామాన్లంతా. ఆ మెటీరియల్ అయితే వీక్షు ఐడియాస్ బ్లాగ్స్ ఉంది కదా, తను ఈ మధ్య ఒక బిగినర్స్కి ఏం కావాలి అని అలా చేసింది కదా. సో దా ఆ వీడియోని చూపిస్తూ కేక్ షాప్ వాడికి ఈ ఐటెం ఈ ఐటెం కావాలి అంటుంటే తీస్ చూపిస్తూ వచ్చాడు. సో తీసుకొచ్చాను అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఆయుష్ పాప చూడండి, నా డ్రెస్ ఒకటి అలా అక్కడ పెట్టేసి ఉంటే దాన్ని పట్టుకొని మాటి మాటికి ఈడ్చుకుంటూ తిరుగుతూ ఉంది ఇల్లంతా. సో నీకు వేసేస్తాను రా అని వేసేసాను. చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందో డ్రెస్ వేస్తే. ఫ్రెండ్స్ తర్వాత చూడండి ఐషు పాప ఇది ఒకటి ఎక్కడం స్టార్ట్ చేసింది, ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం, ఏది దొరికితే అది నోట్లో పెట్టేసుకోవడం అలా అయిపోయిందనమాట.
ఇప్పుడు ఏది అందుతుంటే దాన్ని అస్సలు వదలట్లేదు. ఇంకా ఎక్కడ పెట్టుకోవాలో కూడా నాకు తెలియట్లేదు. కబోర్డ్లో పాడైపోయాయి. ఇంట్లో ఎక్కడ ప్లేస్ అయితే ఎక్కడా లేదు, అన్నీ దాచిపెట్టుకోవాల్సి వస్తుంది. ఆ దాచిపెట్టుకునే దానికి కూడా ఏమీ లేదు. సో అలా అయిపోతుంది అనమాట పరిస్థితి. ఇంకొక టెన్ డేస్ టెన్ డేస్ కూడా కాదు, ఇంకొక ఫైవ్ డేస్ ఉంటే మనం వెళ్ళిపోతాం కదా అన్నట్టు అలా వదిలేసేసాను. ఇంకా ఫ్రెండ్స్ లాస్ట్లో ఇంకా కొన్ని సామాన్లు అవసరం అయితే అవి కూడా చూపిస్తాను అన్నాను కదా, సో అవి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఇక్కడ ఏం అవసరం పడ్డాయంటే చూడండి, ఒకటి కప్ ఉంది కదా అదొకటి, ఈ ట్రోపోలైట్ విప్ క్రీమ్ చేసేది ఒకటి, బీటర్ ఒకటి, ఇంకా అవి వచ్చేసి ఇంట్లోనే ఉన్నాయన్నమాట ఆ రెండు. సో దానికి డబ్బులు ఎంత అవుతుంది ఏమి అంత ఫిఫ్టీ రూపీస్ అట్లా తక్కువ రేట్కి వచ్చేస్తాయి. సో కేక్కి మాత్రం ఇన్ని మెటీరియల్ అవసరం అయిందనమాట, ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఇన్ని అవుతున్నాయి. సో చూద్దాము, జనవరి ఫస్ట్ రోజు కేక్ ట్రై చేద్దాం కదా అన్నట్టు నేను ఇవన్నీ తీసుకొచ్చానండి. నేను ఏదో పెద్ద ఇది అన్నట్టు కాదు, నాకైతే రాదు. ట్రై చేసి నేర్చుకుంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, సో అప్పుడప్పుడు యాన్యువల్స్ డేస్కి ఇంకా బర్త్డేలకి అలా చేసి పెడితే వాళ్ళు కూడా సంతోషపడుతూ ఉంటారు కదా. సో అలా అన్నట్టు నేను మొత్తం తీసుకొచ్చి నేర్చుకుందామని ట్రై చేస్తున్నాను. నేను నేర్చుకోవడం అయితే ఒకసారి యూట్యూబ్ ఛానల్లే తిరిగేసి వాటిలోనే చూసి చేసుకు చేసుకుంటాను. కేక్ ఛానల్స్ ఉంటాయి కదా, సో వాటిని చూసి నేర్చుకుంటాను అనమాట. సో ఇదండి, ఇక్కడ జల్లించేది కూడా ఒకటి కావాలి.
ఇంకో వస్తువు ఆ బౌల్లో ఉంది కదా, అదొకటి అనమాట.
ఇది సో ఇవి ఐటమ్స్ అయితే. నెక్స్ట్ నేను బీటర్ ఎక్కడ కొన్నానంటే క్యాంటీన్లో కొన్నాను అనమాట. ప్రెస్టైజ్ కంపెనీది క్యాంటీన్లో కొన్నాను. సో అది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. నెక్స్ట్ కాస్ట్ చూడండి, ఇదైతే జస్ట్ కొన్ని సామాన్లకి. నేను తర్వాత ట్రోపోలైట్ అది ఉంది కదా, విప్ క్రీమ్ కూడా. సో మిగతా వాటికైతే ఆ బిల్లు కాదండి, మిగతా వాళ్ళకి మిగతా వాటికి సపరేట్. సో ఫ్రెండ్స్ చూడండి, క్యాంటీన్లో టూ థౌజండ్ అలా అబోవే చూపించారు, ఫిఫ్టీన్ హండ్రెడ్కి పడింది అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మినీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.